కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చినటువంటి GST 2.0 అనుసారం మందుల ధరలు సుమారు 7% తగ్గడం జరుగుతుందని డ్రగ్గిస్ట్ అండ్ కెమిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు చిలుకూరి పరమాత్మ, హోల్సేల్ జిల్లా చైర్మన్ ఒలందాసు శ్రీనివాస్ తెలిపారు. ఈ నెల 22 నుండి తగ్గిన మందుల ధరలు అమల్లోకి రానున్నాయని చెప్పారు. ఆదివారం వారు మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చినటువంటి GST 2.0 అనుసారం మందుల ధరలు సుమారు 7% తగ్గడం జరుగుతుందని, రిటైల్ కెమిస్టులు 7% నష్టం పోతున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వ నిర్ణయం మేరకు ధరల తగ్గింపును ఈ నెల 22 నుండి అమలు చేయనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు చిలుకూరి పరమాత్మ, జిల్లా హోల్సేల్ చైర్మన్ ఒలందాసు శ్రీనివాస్, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ వి శ్రవణ్ కుమార్ పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వ నిర్ణయం మేరకు రేపటి నుంచి అమల్లోకి వస్తున్నటువంటి కొత్త GSTలో మా జిల్లా కెమిస్టులు రేపటి నుంచి ప్రజలకు మెరుగైన సేవలు అందించే దాంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే అమ్మాలని మా జిల్లా సంఘం తరపున అందరికీ వినతి చేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి మందులలో 90% మందులు పేద ప్రజలకు సుమారుగా 7% తక్కువ ధరకు వచ్చే అవకాశం ఉంది. అలాగే మిగతా 10% దాంట్లో కూడా కొన్ని జీరో ట్యాక్స్ అని, ఇంకా కొన్ని 18% నుంచి వెళ్ళి 5% అని, అంటే సుమారుగా ప్రజలకు ఎక్కువ లాభం చేకూరే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది మా హోల్సేల్ రిటైల్ కెమిస్టులకు ఇబ్బందికరం అయినప్పటికీ కూడా హోల్సేల్ వారికి GST పోర్టల్లో వారికి ట్యాక్స్ వచ్చే విధంగా ఉంది. కానీ ఇదే రిటైల్ షాప్లకు వచ్చేసరికల్లా రిటైల్ వాళ్ళకి ఈ ట్యాక్స్ ఎగ్జామ్షన్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వ నిర్ణయం కాబట్టి మేము ప్రభుత్వం నిర్ణయించిన ధరలకి అమ్మాలని మా సభ్యులందరికీ సూచిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వ నిర్ణయాన్ని శిరసా వహించాలి, ప్రజలకు మెరుగైన సేవలు అందించాలి. కాబట్టి దానిలో భాగంగా మా కెమిస్ట్ సోదరులందరూ కూడా మెరుగైన సేవలు అందించాలని కోరుకుంటూ వారికి ఏదైతే తగ్గించి ప్రజలకు అమ్ముతున్నారో ఆ తగ్గించినటువంటి ధరని కంపెనీల ద్వారా వారికి ఏదైనా సేవ చేసే విధంగా, వారికి ఆ లబ్ధి చేకూరే విధంగా మా ఆల్ ఇండియా ఆర్గనైజేషన్ మరియు రాష్ట్ర అసోసియేషన్ మరియు జిల్లా అసోసియేషన్ ఈ ఆధారంగా కంపెనీలతో సంప్రదింపులు జరుపుతున్నాం. వారికి పోయిన నష్టాన్ని తిరిగి చేకూర్చే విధంగా మా ప్రయత్నం చేసి సఫలీకృతం అవుతుందని ఆశిస్తున్నా. కాబట్టి దయచేసి సోదర కెమిస్ట్ అందరూ కూడా నిర్ణయించిన ధరల మేరకు అమ్మి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
కేంద్ర ప్రభుత్వము తేదీ 22/9/2025 నుండి GST 2 అమల్లో ఉన్న దృష్ట్యా ప్రతి మందుపై దాదాపు 7% తగ్గింది. దాదాపు ఇంతకుముందుకు 12% ఉన్న ట్యాక్స్ 5%కు వచ్చింది. ఈ యొక్క ట్యాక్స్ యొక్క బెనిఫిట్ని మా కెమిస్టులు ప్రతి ఒక్కరికి కూడా కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఏదైతే ఇచ్చిండ్రో అదేవిధంగా నడుచుకొని ప్రజలకు మేలు చేసే విధంగా బిజినెస్ చేస్తారని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే కొందరు రిటైలర్సు నష్టపోవడానికి కూడా కొంత ఆస్కారం ఉన్నది. ఎందుకంటే ఒకేసారి 7% తగ్గినప్పుడు వాళ్ళ వ్యాపారంలో కొంత ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఆ ఒడిదుడుకులను కూడా భరిస్తూ కేంద్ర ఆదేశానుసారము ప్రజలకు సేవ చేయడానికి ఎల్లప్పుడూ ముందుండి మేము 24 అవర్స్ సర్వీస్ చేస్తూ ప్రజలకు సేవ చేస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము.
నూతన GST 2.0 ఏదైతే కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొస్తుందో 22/9/2025 నుంచి వాటి యొక్క ఫలితాలను ప్రతి ఒక్క పౌరుని కూడా అందే విధంగా మా అసోసియేషన్ తరఫున మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా AIOCD ఆదేశానుసారము మరియు మా రాష్ట్ర కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఆదేశాల అనుసారము ప్రతి ఒక్క కెమిస్ట్ కూడా తగ్గినటువంటి ధరల పట్టికను పంపించడం జరిగింది. మామూలుగా ఇంతకు ముందుకు GSTలో 4 స్లాబ్లు ఉండేది. 0, 5, 12, 18 మెడిసిన్స్ మీద 4 రకాల స్లాబ్లు ఉండేవి. ఆ 4 రకాల స్లాబ్లని ఇప్పుడు 3 రకాల స్లాబ్లనే కుదించడం జరిగింది. 0, 5, 18. ఇప్పుడు 18 నుంచి 5కు తగ్గించినప్పుడు దాంట్లో దాదాపు మా రిటైలర్ కెమిస్టులు 13%, 12 నుంచి 5 తగ్గించినప్పుడు దాదాపు 7% నష్టపోవడం జరుగుతున్నది. అయినా సరే ప్రజలకు అందుబాటు ధరలో మెడిసిన్స్ని తీసుకురావడానికి మేము ఆ నష్టాన్ని కూడా భరించి మేము ప్రజలకు మందులని అందుబాటులో తీసుకురావడానికి శాయశక్తులా కృషి చేస్తామని చెప్పేసి మీడియా ద్వారా తెలియపరచడం జరుగుతున్నది. మేము ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నామంటే, ఎవరైనా సరే కొన్ని అనుకోని సందర్భాలలో ఏమైనా పొరపాటు జరిగినా కానీ GST స్లాబ్లలో మనం అనుకున్న ప్రకారంగా వాళ్ళకు కస్టమర్స్కి ఇవ్వలేకపోయినా సరే ఒక 90 రోజుల వరకు మాకు వెసులుబాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది మా అసోసియేషన్ తరఫున. కాబట్టి ప్రభుత్వం వారు కూడా ఇక్కడ ఈ ట్రాన్సిషన్ పీరియడ్లో జరిగే కొన్ని అవకతవకలు ఏవైతే చిన్న చిన్న కావాలని ఎప్పుడు కూడా మేము పొరపాట్లకు చేయము. ప్రభుత్వ నిర్ణయానికి ఎప్పుడు కూడా కట్టుబడే ఉంటాము. ఏవైనా సరే చిన్న చిన్న పొరపాట్లు అయితే వాటిని ప్రభుత్వం సీరియస్గా తీసుకోకుండా క్షమించి ప్రాథమికంగా భావించేసి అధికారులు కూడా సహకరించాల్సిందిగా మేము మా అసోసియేషన్ తరఫున కోరడం జరుగుతున్నది. ధన్యవాదములు.